2019 నుంచి 2024 దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతాలే సృష్టించారంటే అద్భుతాలు సృష్టించారు చెప్పుకోవచ్చు. ఏదైతే వాలంటరీ వ్యవస్థ అనుసంధానంగా ప్రజలకి గవర్నమెంట్కి మధ్యలో అనుసంధానంగా ఉంచి ఏదైనా సరే వాలంటీర్కి చెప్పుకుంటే తీరిపోయే విధంగా వచ్చేసింది. అయితే గతంలో 5,000 జీతం ఇచ్చి వాలంటీర్ వ్యవస్థని అంటే ఉద్యోగంగా సేవా కార్యక్రమంలాగా నిర్వహించారు. అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ 2024 టీడీపీ పార్టీ వచ్చింది. టీడీపీ పార్టీ తరపు నుంచి వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్పారు. ఎలక్షన్స్కి ముందు తీసేసేది లేదు, వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాము. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తే మేము 10,000 ఇస్తాము, 10,000 ఇచ్చి కంటిన్యూ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో పెను మార్పులే సృష్టించారని చెప్పుకోవచ్చు. ఏదో ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. అప్డేట్ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ గతంలో వార్డుకి అంటే 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉండే విధంగా ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు అలా కాకుండా ఇకపై ప్రతి గ్రామానికి 5 వాలంటీర్సే, 5 మంది ప్రతి గ్రామానికి 5 వాలంటీర్స్ వాలంటరీ ఉంటా, ఐదుగురు వాలంటీర్లు ఉంటారు. వాళ్ళల్లో ఇప్పుడు మన గతంలో 5,000 ఇచ్చారు, ఇప్పుడు 10,000 ఇస్తారంట. ఐదుగురికి 10,000 10,000 చొప్పున. ఇంతకుముందు 50 ఏళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అట్ట కాదు. ఒక గ్రామంలో 5 వాలంటీర్లు ఉండే విధంగా ఏర్పాటు చేశారు, ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి మొత్తం నోటిఫికేషన్ కానీ సిద్ధమైనట్టు. అది డిగ్రీ అర్హత అయి ఉండాలి. గతంలో ఏదైతే వాలంటరీ వ్యవస్థ అంటే కుల మత భేదం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా ఇచ్చారు. ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో 10th basic మీద క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏదైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిందో ఈ టీడీపీ ప్రభుత్వంలో డిగ్రీ అర్హత ఉంటేనే, డిగ్రీ చదివిన వాళ్ళకే ఇది ఇచ్చేది. అది 1994 నుంచి 2003 వరకు పరిధిలో ఉన్న వాళ్ళకే అది ఇచ్చేది. అది మండల పరిధిలో సచివాలయం సిబ్బంది, తర్వాత గ్రామ సర్పంచుల ఆధీనంలో ఉంటుంది. అది గతంలో ఏదైతే లోకల్ నియోజకవర్గంలో నాయకుల చేతిలో ఉండి ఇప్పుడు సర్పంచుల చేతిలో ఏదైతే సచివాలయం సిబ్బంది చేతిలో ఉంటుంది. మొత్తానికైతే గతంలో 5,000 ఇచ్చేదాన్ని ఇప్పుడు 10,000 చేశారు. అయితే 50 మందికి ఒక వాలంటీర్ ఉండేది, ఇప్పుడు గ్రామానికి 5 వాలంటీర్లు ఇచ్చారు. మొత్తానికి చూద్దాం, వాలంటీర్ వ్యవస్థ ఇలానే కొనసాగించి 10,000 ఇచ్చి కొనసాగిస్తారా, లేకపోతే మొత్తానికే తీసి ఏదైతే జన్మభూమి కమిటీలు ఉంచారో ఆ కమిటీల వారీగా పెట్టుకొని నిరూపిస్తారో చూద్దాం. మొత్తానికైతే ఈ నోటిఫికేషన్ అందుబాటులో ఉంది. మొత్తానికైతే ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.